తిరుమల హతిరాం మఠంలో తెలుగు పీఠాధిపతులకు అవకాశం ఇవ్వాలని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడును కోరిన MLC kalvakuntla kavitha. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కొండపై ఉన్న హతిరాం బావాజీ మఠంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెందిన బంజారా పీఠాధిపతులకు మాత్రమే పూజలు చేసే అవకాశం ఇవ్వాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ MLC kalvakuntla kavitha కోరారు. శనివారం బంజారాహిల్స్లోని నివాసంలో పలువురు బంజారా పీఠాధిపతులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితతో సమావేశమయ్యారు. తిరుమలలోని హతిరాం బావాజీ మఠంలో తెలుగు రాష్ట్రాలకు చెందిన బంజారా పీఠాధిపతులకు కాకుండా ఇతర రాష్ట్రాలకు చెందిన పీఠాధిపతులకు అవకాశం ఇచ్చారని తెలిపారు. తమకు అవకాశం ఇచ్చేలా టీటీడీ చైర్మన్ పాలక వర్గంపై ఒత్తిడి తేవాలని కోరారు. స్పందించిన M L C Kalvakuntla Kavitha T T D chairman B R నాయుడుతో ఫోన్లో మాట్లాడారు. శ్రీ హతిరాం బావాజీ మఠంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు చెందిన బంజారా పీఠాధిపతులు మాత్రమే పూజలు చేసేందుకు అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు స్పందిస్తూ పాలక మండలి సమావేశంలో చర్చించి దీనిపై నిర్ణయం తీసుకుంటానని హామీ ఇచ్చారు.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ పావని. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు సంబిత్. Please like and subscribe G R T V. Thank you.